थे। अब पूरा गांव एक बार फिर से सनातन धर्म में वापस लौट रहा है। इतना ही नहीं, गांव में करीबन 125 साल पहले भैरव जी का मंदिर था, जिसे चर्च में बदल दिया गया था। अब 125 साल बाद चर्च को फिर से मंदिर में बदला जा रहा
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. బాన్సువాడ, రాజస్థాన్. ఇక్కడ ఒక చర్చిని కంప్లీట్గా హిందూ టెంపుల్గా మార్చారు. ఎందుకు మార్చారు, ఎలా మార్చారో నేను మీకు వీడియోలో కంటిన్యూ చేస్తాను. అయితే ఈ గ్రామంలో 40 ఫ్యామిలీస్లో 35 ఫ్యామిలీస్ ఘర్ వాపసీ చేయడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందో నేను మీకు కంటిన్యూ చెప్తాను, ఒకసారి మీరు వినండి.
है। ईसाई धर्म अपना लिया था, अब फिर से हिंदू धर्म अपना रहे हैं। साथ ही गांव में बने हुए 125 साल पुराने चर्च का रूप बदलकर फिर से यहाँ भैरव जी का मंदिर बना रहे हैं।
వీళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే 155 సంవత్సరాల క్రితం ఇది దేవాలయంగా ఉందంట. అయితే దీనిపైన చర్చి కట్టారని వీళ్ళు ఆరోపిస్తున్నారు. పైగా March 9, 2025లో భగవాన్ భైరవాజీకి ఈ చర్చిని టెంపుల్గా అంకితం చేయడం అనేది జరిగింది.
अब उनके मन में फिर से सनातन संस्कृति की ओर रुख हुआ है और अब फिर से वह हिंदू धर्म अपनाते हुए यहाँ भैरव जी का मंदिर स्थापित कर रहे हैं। वापसी करेंगे।
सोडला दूधा गांव है ये, और सोडला दूधा गांव के अंदर गौतम भाई करके व्यक्ति था और करीबन 25-30 साल से ये, करीबन 30-35 साल से कन्वर्टेड था ये, उसका परिवार पूरा था। और धीरे धीरे आज से यहाँ त्रिशूल दीक्षा कार्यक्रम हुआ। त्रिशूल दीक्षा कार्यक्रम में हमने इनको बात बताई और वो आए और करीबन 30 परिवार को लेकर के आए और 30 परिवार को हमने वापस फिर से घर वापसी करवाई। त्रिशूल दीक्षा कार्यक्रम 29 सितंबर को हुआ था 2024 को।
यहाँ कितने परिवार जो ऐसे थे जो धर्म परिवर्तन किया था? और
फिलहाल में 45 परिवार है। फिलहाल में 45 परिवार थे, उसमें से 30 परिवार हमने त्रिशूल दीक्षा के समय लाए और एक परिवार करीबन एक महीने पहले आया और 14 परिवार और है, वो भी आने की बिल्कुल तैयारी में।
గౌతమ్ గర్సియా 30 సంవత్సరాల క్రితము క్రిస్టియానిటీని స్వీకరించాడు, పాస్టర్ అయ్యాడు. అయితే ఈ మధ్యలోనే ఆయన కుటుంబ సభ్యులు అదేవిధంగా వాళ్ళ గ్రామంతో కలిసి హిందూ మతానికి తిరిగి వచ్చాడు. గత సంవత్సరము 45 మంది ఎవరైతే క్రిస్టియన్ యాక్సెప్ట్ చేసుకున్నారో వాళ్ళందరిలోకెళ్ళి 30 కుటుంబాలను అతను మరొకసారి ఘర్ వాపసి చేశాడని మనం వింటున్నాము. ఇక్కడ పాస్టర్ గారే ముందుకు వచ్చి హిందూ సంబంధించిన ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో ఈ కుటుంబాన్ని ఇవ్వడం జరిగింది. కానీ ఈ గౌతము వాళ్ళ భార్య పాస్టర్ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఆమె ఇప్పుడు కూడా యేసుక్రీస్తుని వదలలేదు, ఆ క్రిస్టియానిటీని ఇప్పుడు కూడా అనుసరిస్తుంది.
मैं गांव सोडला दुदा का रहवासी हूँ, जामोड़ी पंचायत और तहसील गांगड़तल है, जिला बांसवाड़ा का हूँ। और मैं पहले हिंदू था, पहले हिंदू धर्म में था, इसके बाद मैं ईसाई में चला गया था। 30 साल मैंने ईसाई में रहा, मैं पादरी भी बन गया था। और इसके बाद मेरा मन फिर बदल गया कि मैं ईसाई में मेरे को नहीं रहना, ईसाई में नहीं रहना, मेरे हिंदू धर्म बाप दादा वाला धर्म वापस पकड़ना। हम कहने फिर ये हिंदू धर्म वापस पकड़ लिया और सबका इकट्ठा हो गया कि ये हम भैरव जी का मंदिर बना देते और भैरव जी का मूर्त इस अंदर में डाल देते, ये हमारी निर्णय हो गया।
మాట్లాడుతున్న ఈ వ్యక్తి పేరే గౌతమ్. ఇతను 30 సంవత్సరాల నుండి ఒక పాస్టర్గా పనిచేస్తున్నాడు. అయితే ఇతను చెప్తున్న మాట ఏంటిదంటే, ఒకప్పుడు అతను హైందవుడు, తర్వాత క్రిస్టియన్గా మారాడు. మారిన తర్వాత పాస్టర్గా కూడా 30 సంవత్సరాల వరకు పనిచేశాడు. కానీ ఇప్పుడు ఆయన మనసు మారిపోయిందంట. మరొకసారి అతను ఒక హిందూలో ఘర్ వాపసి చేయడం జరిగింది. అతను చేయడంతో పాటు ఆయనతో పాటు ఆ చర్చ్ ఏదైతే ఉందో ఆ చర్చ్ని కూడా అతను గుడిగా మార్చడానికి పర్మిషన్ ఇచ్చేశాడంట. ఆలోచిస్తున్నారా, ఇది మతం మార్చిండనుకుంటున్నారా, లేకపోతే ఇతనికి బెదిరించి, మనకు తెలుసు కదా వాళ్ళ ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందో, వాళ్ళు ఏ విధంగా ఇతన్ని బెదిరించారో, ఏ విధంగా అతని పైన టార్గెట్ చేశారో అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఆయనంతటా ఆయన రావడం అనేది చాలా ఇంపాసిబుల్. అతనే తిరిగి ఘర్ వాపసి చేశాడు అని అంటే ఇంకా దేవునికే వదిలేయాలి. కాకపోతే 99% మాత్రము, 100కు 100% మాత్రము ఎవ్వరూ ఘర్ వాపసి చెయ్యరు. కానీ ఈ పాస్టర్ గారు మాత్రము చర్చిని కూడా వాళ్ళ చేతికి ఇచ్చేశాడు అని అంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి ఆయన వెనుకలో జరిగిన కుట్ర ఎంత ఉందో. సో ఫ్రెండ్స్, ఇది చాలా బాధాకరమైన విషయము. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందు ఇంకా ఎన్నో తీసుకురాబోతున్నాము. సో దయచేసి ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. God bless you all. Have a great day.